లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Guntur T D P parliament అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ విజయాన్ని కాంక్షిస్తూ తెనాలి జేఎంజే స్వధార్ హోంలోని అనాథలకు గణేష్ యూత్ ఆధ్వర్యంలో పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అమెరికాలో ఉన్నప్పటికీ ఆర్థికంగా బలపడిన ఆయన జన్మభూమికి సేవలందించాలనే కోరికతో ఇండియాకు వచ్చి జన్మస్థిలైన గుంటూరు పార్లమెంటుకు పోటీ చేయటం, పేదలకు సహాయం చేయాలనే కోరిక ఆయన కలగటం ఎంతో ముదాహం అని గణేష్ యూత్ అధ్యక్షులు వీరవల్లి మురళి ఈ సందర్భంగా పేర్కొన్నారు. తెనాలి నియోజకవర్గాన్ని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్తో కలిసి చంద్రశేఖర్ అభివృద్ధి చేసేందుకు తీవ్ర కృషి చేయాలని, అందుకు ఆ దేవుడు చంద్రశేఖర్ని, మనోహర్ని గెలిపించాలని ప్రార్థన చేయించారు. దిక్కు మొక్కు లేని అనాథ పిల్లలకు పండ్లు, పలహారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెమ్మసాని చంద్రశేఖర్ని బాబాయ్ పోతురాజు, సర్పంచ్ నాగభూషణం, వేణు, ఆలపాటి వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
జనముకు బలమై అన్నా రణముకు సై అందురా. ఓహో జనముకు బలమై అన్న రణముకు సయ్యండు, ప్రశ్నల పిడుగై పసుపు జెండను ఎత్తిండు. జనముకు బలమై అన్న రణముకు సయ్యండు, ప్రశ్నల పిడుగై పసుపు జెండను ఎత్తిండు. ఏ తిరగబడ్డ గుంటూరు యుద్ధ గీతమై, తిరుగులేని తెలుగు యువత గుండె సప్పుడై, మా చీకటి గడపల్లో పండు వెన్నెలై, దరిచేరినవన్నా ప్రతి ఇంటి పండుగై, రణమై జనగలమై గుంటూరు కొదమ సింహమై. అదిగో కదిలిండో, అదిగో కదిలిండో, అదిగో చూడర గుంటూరు పులిబిడ్డ, చంద్రశేఖరన్న జన్మించిన గడ్డ. సైకిల్ గుర్తు జెండ పేదల వరమంటూ కదులుతున్నడమ్మ అన్న పెమ్మసాని.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అత్యధికమైన మెజార్టీతో గెలవాలని, ఈ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఆయన బ్రహ్మాండంగా సేవ చేయాలని, ఆ సేవ చేసేటటువంటి శక్తిని భగవంతుడు కల్పించాలని చెప్పేసి ఇవాళ జేఎంజే స్వధార్ హోంలో ప్రార్థనలు జరిపించి ఇక్కడ ఉన్న అనాథ పిల్లలందరికీ కూడా ఫ్రూట్స్ పంచిపెట్టడం జరిగింది. పెమ్మసాని చంద్రశేఖర్ గారు మధ్య తరగతి కుటుంబంలో జన్మించి చక్కగా బ్రహ్మాండంగా చదువుకొని విదేశాలు వెళ్ళి విదేశాల్లో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అవరోధించి కొన్ని లక్షల మందికి విదేశాల్లో జీవన ఉపాధి కల్పించి జన్మభూమికి మేలు చేయాలి, జన్మభూమికి సేవ చేయాలనేటాటితో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ పోటీ చేయటం, ఆయన యొక్క నినాదం ఒకటే, పుట్టిన గడ్డకి నేను సేవ చేయాలనే దాంతోనే ఇవాళ ఇక్కడ పోటీ చేస్తున్నాను. ఇరవై ఐదు పార్లమెంటు కాన్స్టిట్యున్సీల్లో గుంటూరు పార్లమెంటుని ఒక మోడల్గా ఈ పార్లమెంట్ తీర్చిదిద్దుతాను. ముఖ్యంగా తెనాలి ప్రాంతాన్ని, ఆంధ్ర ప్యారిస్గా ఉన్నటువంటి తెనాలి ప్రాంతాన్ని ఒక మోడల్ సిటీగా, ఆంధ్ర ప్యారిస్ అంటే ఆంధ్ర ప్యారిస్ అనే విధంగా ఎవరైనా రిటైర్ అయిన వాళ్ళు కానివ్వండి, ఒక మంచి ప్రశాంతమైన జీవితం ఎవరైనా గడపాలంటే మనం తెనాలి ప్రాంతంగా వెళ్ళాలి అనే విధంగా ఒక ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ నెలకొల్పే విధంగా రోడ్ల విషయంలో కానివ్వండి, లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, అభివృద్ధి విషయంలో కానివ్వండి, యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పించే దాంట్లో కానివ్వండి, ప్రతి ఒక్క అంశంలో కూడా ఆయన ముఖ్యంగా రాజధాని అమరావతిని నెలకొల్పే దాంట్లో ఇవాళ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని సర్వనాశనం చేసిన సంగతి మనం అందరం చూసాం. ఒక పిచ్చోడి చేతికి రాయిస్తే ఆ రాయిని ఏ విధంగా ఇసురుతాడో అమరావతిని చిందర వందర చేసేశారు. ఇవాళ అక్కడికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అభివృద్ధి కోసం తీసుకొచ్చిన మెటీరియల్ అంతా కూడా దొంగతనంగా తీసుకెళ్ళిపోయి ఇవాళ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, మతాల పెట్టే మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఏ విధంగా ఈ వైసీపీ నేతలు వ్యవహరించారో మనం చూసాం. నోటుకు వచ్చినట్టు బూతులు.
సంస్కారం లేకుండా మాటలు, ఎవరన్నా బాధ్యతగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా దోషణలు, చివరికి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా కేసులు పెట్టి ఏ విధంగా నరకయాతన చేశారో మనం చూసాం. ప్రజలు ఇవన్నీ గమనించి మంచివారికి అవకాశం ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారికి తోడుగుండే వ్యక్తులకు అవకాశం ఇవ్వాలనే దాంట్లో పెమ్మసాని చంద్రశేఖర్ గారు విద్యావంతుడు, చక్కగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న నాయకుడు అని చెప్పి ప్రజలందరూ కూడా పెమ్మసాని గారికి బ్రహ్మరథం పట్టారు. ఇవాళ రాబోయే రోజుల్లో ఈయన సారథ్యంలో తెనాలికి ఒక మంచి పేరు వచ్చే విధంగా ఇక్కడ ఏదైతే గంజాయి విచ్చలవిడిగా ఇక్కడ రాజ్యం వెళ్తుందో వీటన్నిటిని కూడా ఆయన చెప్పారు. మొత్తాన్ని టోటల్గా ఇప్పుడు దాకా ఒక లెక్క, నేను తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక లెక్క అని చెప్పారు. ఎవరైనా పిచ్చాషాలు వేసేవాడు ఎవడైనా సరే పారిపోవాల్సింది ఏరియాల నుంచి ఆయన చెప్పారు. ఎందుకంటే తెనాలి ప్రాంతానికి, ఎందుకంటే ఈ ప్రాంత వాసిగా తెనాలికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇది ఈ ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ ఇక్కడ ఈరోజు వాళ్ళ బాబాయ్ గారు అయినటువంటి పోతురాజు గారి చేతుల మీదుగా ఇక్కడ స్వధారహంలో ఇక్కడ వీళ్ళందరికీ కూడా పళ్ళు పంచిపెట్టి ఆయన అత్యధికమైనటువంటి మెజార్టీతో పెమ్మసాని చంద్రశేఖర్ గారు లెజెండరీ లీడర్, ఆయన మంచి మెజార్టీతో గెలవాలి, ఈ ప్రాంతానికి బ్రహ్మాండమైనటువంటి సేవ చేసేటటువంటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి ఇవాళ ఇక్కడ మేము కార్యక్రమం చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇటు నాదెళ్ల మనోహర్ గారి సారథ్యంలో, ఇటు పెమ్మసాని గారి సారథ్యంలో ఇవాళ మేము బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం మేము కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు వీరవల్లి మురళి గారి ఆధ్వర్యంలో ఈ అనాథాశ్రమంలోని పిల్లలకి, వృద్ధులకి బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కొనసాగించాలని ఆకాంక్షిస్తూ డాక్టర్ చంద్రశేఖర్ గారు రేపు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తూ ఆయన భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలని ప్రవేశపెట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి భవిష్యత్తులో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేస్తారని, విశ్వవిద్యా అదేవిధంగా స్కూల్సు, హాస్పిటల్స్ వంటి సంస్థలను ఏర్పాటు చేసి అనేక మందికి ఉపాధిని కల్పిస్తారని, ఎలవా ఎలవేళ ప్రజలకు అందుబాటులో ఉండి సేవా కార్యక్రమాన్ని ప్రజలకి తీసుకొస్తారని భావిస్తూ భవిష్యత్తులో ఆయన ఆరోగ్యం అంతా కూడా బాగుండాలని, ఈ ప్రాంత ప్రజల అభివృద్ధికి తోడ్పడాలని, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు అంగకుదురు ఉన్నటువంటి ప్రతి నాయకుడికి కూడా మన ఎలక్షన్స్లో బాగా కష్టపడి పనిచేశారు. అదేవిధంగా మురళి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఐకమత్యంతో ఒకరికొకరు సహకారం అందించుకుంటూ ప్రతి ఎలక్షన్లో కూడా వాళ్ళు అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరుగుతుంది. నేను ఆధ్వర్యంలో, మురళి గారి ఆధ్వర్యంలో భవిష్యత్తులో మంచి బాధ్యతను అప్పచెప్పి ఈ పార్టీని మరింత బలోపేతం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదే కనగాల నాగభూషణం గారికి, ఇతర నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.